హలో హాయ్ మావా, welcome back to my channel Naveen gaming. So friends, నేనైతే చాలా రోజుల తర్వాత ఒక వీడియోతోనైతే మీ ముందుకు వచ్చిన. అంటే గేమ్ కూడా చాలా రోజుల తర్వాత ఆడిన, డైలీ ఏం ఆడలేదు. సో ఇప్పుడైతే మనమైతే బిఆర్ ర్యాంక్ అయితే మ్యాప్ అయితే సెలెక్ట్ చేసుకొని స్టార్ట్ అయితే కొట్టేసినాం. సోలో గేమ్ ఆడుతున్నాం. మా ఫ్రెండ్స్ ఎవరు లేరు ఆన్లైన్లో, సో సోలో ఆడుకుందామని సోలో వచ్చేసిన. ఇప్పుడైతే మనమైతే అప్పటి గేమ్ ప్లే ఇప్పటి గేమ్ ప్లే ఒకేలా ఉందా చెక్ చేద్దాం. అంటే ఇప్పుడు చాలా డేస్ అవుతుంది, కొన్ని నెలలు అవుతుంది మేబీ. అంటే అప్పుడప్పుడు ఆడుతుండే మొన్న ఫ్రెండ్స్ మా అన్న వాళ్ళు ఉంటే అప్పుడప్పుడు అంటే ఒక ఏదో ఒక గేమ్ ఒకసారి రెండు సార్లు ఇట్లా నార్మల్. అసలు చెప్పాలంటే ఫ్రెండ్స్ ఉంటే రూమ్సే ఆడుతుండే. సో చాలా రోజుల తర్వాత అయితే మనమైతే ర్యాంక్ గేమ్ అయితే స్టార్ట్ చేసినాం అన్నమాట. ఈ సీజన్ వెళ్ళిపోయింది కూడా తెలియదు నాకు. ఇప్పుడైతే నేను ప్లాటినం 4 3 ఉన్నా అనుకుంటా. సో మళ్ళీ మనమైతే బ్యాక్ వచ్చేసినాం. సో మనకైతే గేమ్ లేనిది నిద్ర పట్టదు ఒకప్పుడు. ఇప్పుడైతే బంద్ చేసిన. సో మళ్ళీ బ్యాక్ వచ్చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే గేమ్ అయితే స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే క్లాక్ టవర్లో దిగుదాం అనుకుంటున్నా. కొద్దిగా ముందు పోగానే జంప్ చేస్తే అయిపోయింది. ఇప్పుడైతే మనమైతే క్లాక్ టవర్కి వెళ్దాం. క్లాక్ టవర్కి వెళ్ళి చూద్దాం ఎంత ఎనిమీస్ దిగుతారు. ఒకప్పుడు క్లాక్ టవర్లో ఎలా దిగుతుండే, ఇప్పుడు ఎలా దిగుతున్నారు ఎనిమీస్. అంటే ఒకప్పుడు చాలామంది దిగుతుండే ఎనిమీస్, ఇప్పుడైతే అలా దిగుతున్నారో లేదో చూద్దాం. మనం ఉంటామో చంపేస్తాం, మనల్ని వాళ్ళు చంపేస్తారో వాళ్ళు మనల్ని చంపేస్తారో చూద్దాం. నేనైతే వీడియోనైతే ఫుల్ వీడియోనైతే పెట్టేస్తాను మీకు. నేను చచ్చిపోయినా మళ్ళీ స్టార్ట్ చేసి పెడతా. సో ఇప్పుడైతే ఇది ఇంట్లోకి అయితే క్లోజ్ చేసుకుందాం. P90 అయితే దొరికింది, ఒక లెవెల్ 1 హెల్మెట్, ఏరాము, థామ్సన్, వెస్ట్ రిపేర్ కిట్. పైకి వెళ్దాం, పైన కూడా ఉన్నాడు. సో మా అమ్మ కొద్దిగా నేను కవర్లో ఉండి ఆడతా, ఎందుకంటే చాలా రోజుల తర్వాత స్టార్ట్ చేసిన, ఎందుకంటే కొద్దిగా భయం ఉంది. అంటే ఇప్పుడు అవుట్ అయినా అంటే మళ్ళీ బాధ అనిపిస్తుంది. సో మనం లాస్ట్ వరకు ఉండి బుయా కొడదాం. సో కొద్దిగా కవర్లో ఉండి స్టార్ట్ చేస్తా. MP40 అయితే తీసుకున్నాం. ఇక్కడ నుంచి అయితే ఎవడో ఉన్నాడు పైన, ఏదో సౌండ్స్ వస్తుంది పైన, చూద్దాం, చెక్ చేద్దాం ఒకసారి. పైన పైకి రష్కి వెళ్దామంటే వాడు మెట్ల పైన ఉండి కొట్టేస్తే హెడ్ షాట్ పడుతుంది. సో అట్లా వెళ్ళడం వద్దు, ఎందుకంటే మనం చాలా రోజుల తర్వాత ఆడుతున్నాం. మన సెన్సిటివిటీ అంటే గేమ్ ఎన్ని రోజుల తర్వాత అయినా ఆడిన గేమ్ గేమే, బట్ కొద్దిగా డిఫరెన్స్ వస్తుంది అన్నమాట. అంటే చేయికి పట్టు ఉండదు అంటారు చూడు, అట్లా చేయికి పట్టు రాదు.
అంటే ఇప్పుడు ఎన్ని రోజులు ఎన్ని రోజుల తర్వాత ఆడిన గేమ్ అంటే ఒకప్పుడు ఆడిన గేమే. సో ఏం అది కాదు కానీ చేయికి పట్టు రాదన్నమాట. వీడైతే నన్ను బాగా గుర్తిస్తున్నాడు. వీని పని చెప్తా, పైకి వెళ్తా దారా, ఒక్కటే గోడ ఉంది నా దగ్గర. దాదా పైకి రా, నీ సంగతి చెప్తా, పైకి రా దా. వచ్చేసి మామ వీనైతే చంపేసేద్దాం. సోనియా వల్ల నావరా. అయ్యో మనమైతే కింద పడిపోయినాం గాయస్. ఇప్పుడైతే మన పైన ఎక్కేలోపు వాడు రివైవ్ అయిపోతాడు. సో మనకు కూడా హెల్త్ లేదు ఫస్ట్. సో ఫుల్ హెల్త్ తీసుకొని పైకి అయితే వెళ్దాం మనమైతే. ఇప్పుడైతే ఒక నిమిషం ఆగండి, హెల్త్ అయితే ఫుల్ వేసుకున్నా. ఇప్పుడు డైరెక్ట్ రష్కి వెళ్ళిపోవాలా. వాడు పైన ఎక్కిండు, సౌండ్ ఫ్రెండ్స్ వచ్చిన సౌండ్స్, అదే ఫుట్ స్టెప్స్. అయితే షాపింగ్ అయితే చేద్దాం, కింద ఖాళీగానే ఉన్నా. ఇప్పుడైతే లాంగ్ రేంజ్ లేదు మన దగ్గర, థామ్సన్ లాంగ్ రేంజ్ లేదు. సో కిందకి వెళ్ళిపోయి ఇక్కడ A94 ఉంది, తీసుకొని ఇక్కడ నుంచి కొట్టేసేద్దాం. బ్యాక్ సైడ్ నుంచి కూడా కొద్దిగా లాంగ్ కవర్ తీసుకొని కొడదామని బ్యాక్ వచ్చిన. ఫుల్ హెల్త్ తీసుకున్నాం ఫస్ట్. చూడని 150 కొట్టినంటే ఆయన చచ్చిపోతే జీవి కథం. ప్యార్ఫాల్ తీసుకున్నాం, ప్యార్ఫాల్ కొద్దిగా బాగా ఆడుతున్నాను. ఎనిమిది వచ్చింది కథం. ఏమన్నా నాతో గెలుస్తా అనుకున్నావా? కిల్స్ వచ్చేసి ఫస్ట్ కిల్ మనది. ఒక కిల్ అయితే కొట్టేసిన మామ. ఇంకా ఎన్ని కిల్స్ కొడతామో వెయిట్ చేసి చూడండి. Don't skip the video, skip చేయకుండా చూడండి. కొద్దిగా నాకు కూడా వాచ్ అవర్స్ వస్తుంది, మీకు కూడా టైంపాస్ అయితే ఫుల్ ఫన్ ఉంటుంది అన్నమాట. ఫుల్ ఫన్ అంటే ఏదో ఇక నాకు తెలిసినంత ఎంటర్టైన్మెంట్ చేస్తా. ఇక్కడైతే ఇదైతే డ్రాప్ అయితే వేస్ట్ చేద్దాం. ఇట్లా ఖాళీగా వదిలేసే బదులు ఇట్లా వేస్ట్ చేసింది నయ్యం కదా. ఇప్పుడు ఖాళీగా వదిలేస్తే ఎవడో ఒకడు ఎనిమిస్ తీసుకుంటారు. అదే మనం వెయిట్ చేసి లూట్ చేసుకున్నాం అనుకో, మనం సాటిస్ఫై అవుతాం అంతేగా. ఇప్పుడైతే ఇక్కడ అర్సనల్ ఉంది, ఇది తీసుకుందాం, లూట్ చేసుకుందాం. ఫస్ట్ లూట్ ఏం లేదు నాకు సరిగ్గా. Level 3 helmet, level 3 bag already ఉంది. ఇది ఇన్హేలర్ వేసుకొని పోదాం. Level up chips, medkit, land mine, ఇన్హేలర్లు దొరికినాయి. ఇప్పుడైతే ఇటు సైడ్ వచ్చినాం, ఇది మెడికిట్ తీసుకుందాం. ఏదో వెహికల్ సౌండ్లా అనిపిస్తుంది మామ, ఎవడో వస్తున్నాడు నా సైడ్ నాకు తెలిసి. వచ్చేసిండు, వెహికల్ వచ్చింది, వెహికల్ వచ్చింది, వెహికల్ వచ్చింది. M60, M60 ఒకప్పుడు అది మోస్ట్ ఫేమస్ కానీ M60 ఇప్పుడు కూడా వాడాడు దాన్ని. సూపర్ ఉంటుంది ఆ గన్ అది. ఒకప్పుడు నేను కూడా పోయినా 2020లో అనుకుంటా, గెస్ట్ అకౌంట్ ఆడుతుండే నేను అప్పుడు, ఫేస్బుక్ తెలియదు నాకు. M60తో ఆడుతుండే, కార్లో తిరుగుతుండే.
హాయ్.
దీనికైతే ఫుల్ ఇచ్చేసేద్దాం. అరే రే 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 రే
ఖతం.
చంపేసినాం అటు చేసి. కిల్స్ వచ్చేసి 2, మన కిల్స్ 2 వచ్చేసినాయి. ఇంకెన్ని కొడతామో చూద్దాం. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంక ఎనిమిస్ ఎక్కడెక్కడ ఉన్నారో చూద్దాం. ఇదైతే డ్రాప్ అనుకుంటా, డ్రాప్ ఇది అప్డేట్ చేసిన వాడు. నేను అప్డేట్ చేసిన ముందు ఒక్కో రోజు ఆడలే, ఇప్పుడే ఫస్ట్ టైం. సో ఇది డ్రాప్, మీకు తెలిసే ఉంటుంది, నాకే తెలియదు, ఏమనుకోకూరు, ఏదో చెప్తున్నా మీకు, నాకు ఇప్పుడు తెలుసుకుంటున్నవి మీకు చెప్తున్నా. ఇదైతే కూడా ఉన్నాడు, ఓ మిస్ అయ్యాడు కొడుకు. వీటికైతే ఇచ్చేసిద్దాం మన స్టైల్లో. సావురా అరే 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 అమ్మ కిల్ ఎత్తుకుపోయిండు మమ్మ, కిల్ దుబ్బేసిండు ఎవడో సాలేగాడు సైకోగాడు. మళ్ళీ నన్ను చంపుతాడు. మెడికి తీసుకున్నా ఒక నిమిషం. కాదురా ఎంత డ్యామేజ్ చేసినా బ్రో నేను, అంత డ్యామేజ్ చేసిన కిల్ దుబ్బేసిండు మా వాడు. ఎంత ఇప్పుడు డ్యామేజ్ చేసిన కిల్లు పోతే ఎంత బాధ అవుతుంది. మా టీమ్మేట్స్ కూడా అట్లనే మొత్తం కిల్ చోరుగాళ్ళు, మొత్తం అన్ని కిల్స్ అన్నీ దొబ్బేస్తారు మొత్తం. ఇప్పుడైతే వీనైతే చంపాలి ఫస్ట్. అరే రారా నా కొడుకు నువ్వు ఫస్ట్ నా ముందరికి, నీకుందే ఇప్పుడు 52. అరే అరే ఇటు సైడ్ వచ్చిండు. అబ్బా వేస్ట్ బాటుగా దారా చూసుకుందాం ఇప్పుడు నీ పని చెప్తా. బ్యాక్గ్రౌండ్ ఒక సాంగ్ తీసుకోవాలి, లేదంటే చూడు సరవు సరవు సర రావణాసుర అది సాంగ్ ఉంటుంది, అది వేసుకోవాలి. ఎనిమిదిని కొడతానికి పోయి చనిపోవాలి, హైలైట్ ఉంటుంది. నేనైతే ల్యాండ్ మీద పెడదాం ఒక్క నిమిషం. సో మమ్మ వీడియో అయితే చాలా కష్టపడి ఎడిట్ చేసినామమ్మ, దీన్ని అయితే తప్పకుండా అందరు చూడండి. కిల్ అయితే వచ్చేసింది అనుకో, ఇప్పుడు చూడు వచ్చేస్తుంది.
Relax and take.
తెలుసుగా స్కైలర్ అంటారా బాబు, రాజు డేంజర్ స్మైలీ వస్తే బెల్ లేకుంటే కిల్స్ వచ్చేసి 3. ఇప్పుడు మన కిల్ 3 కిల్ ఇది. ఇప్పుడైతే ఇంకా ఎనిమిస్ ఎక్కడ ఉన్నారో చూసేద్దాం. ఇంకెన్ని కిల్స్ కొడుతామో వెయిట్ చేసి చూడండి మావా, don't skip, skip చేయకుండా చూడండి video. Wait and. So video అయితే చాలా కష్టపడి చేస్తున్నా, మీరైతే సపోర్ట్ చేయండి. ఇక్కడ ల్యాండ్ మైన్ వెళ్ళింది. సో ఎనిమి దీంట్లో ఉంటాడు పక్క,
लेकिन एक सेकंड।
వీనైతే చంపుదాం. ఓ ఊకాంగ్ చేసుకోండి. ఓ అరే మీరు నిన్న మొన్న వచ్చినారు. ఇప్పుడు కిల్ అయితే 4th kill మావా ఇది మనదైతే. వీళ్ళంతా నిన్న మొన్న గేమ్ డౌన్లోడ్ చేసినారు. మనం ఎప్పుడు సంవత్సరాలు సంవత్సరాలు ఆడుతున్నాం.
ఇప్పుడైతే ఎనిమిస్కి అయితే చుక్కలు చూపిద్దాం. మీరైతే లైక్ ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయకపోతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మామ మీరు ఇంకా నాతో ఎవరైనా ఆడాలనుకుంటే మెసేజ్ చేయండి. నాకు ఒక టీం కావాలి. నేను యూట్యూబ్ ఛానల్ రోజు పెడతాను అన్నమాట వీడియోస్. సో టీం కావాలి, రోజు గేమ్ ఆడాలి, రోజు రికవర్ చేసుకోవాలి, టీం సపోర్ట్ బాగా ఇవ్వాలి, నాకంటే బాగా ఆడాలి. అంటే నేను ఏదో నార్మల్ ప్లేయరే, బట్ నాకంటే కొద్దిగా బాగా ఆడాలని చెప్తున్నా మీకు. ఇప్పుడైతే ఇక్కడికైతే వచ్చేసినాం. ఈ ఎల్ షేప్లోకి అయితే వెళ్ళిపోదాం. దీంట్లో ఎనిమిస్ ఉన్నారు, ఇంతకుముందు సౌండ్స్ వచ్చినాయి, చెక్ చేద్దాం ఒకసారి. పైకి వెళ్ళి చూద్దాం, పైన ఏమైనా లోటు ఉంటే తీసుకుందాం. ఎనిమిస్ని అయితే వెతుక్కుందాం ఫస్ట్. దీంట్లో అయితే ఏం లోటు లేదు. ఎనిమిస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి టోకెన్ తీసుకుందాం. చెక్క బిల్డింగ్లో నుంచి వెళ్దాం. ఇవైతే క్యారెక్టర్స్ అయితే వేస్ట్ చేద్దాం. తెలుసుగా మనం ఊరికే వదిలేయం, ఏదైనా సరే ఫ్రీ వస్తే ఫినాయిల్ అయినా సరే పారవేసి తీసుకెళ్ళాలి. ఎనిమిది అయితే ఇచ్చిండు, వీనైతే కొట్టేసేయాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అరే సోనియా దిమిత్రి మారరారా ఇంకా? సోనియా దిమిత్రి దిమిత్రి ఏమిరా నాయన, మీరు ఎన్నడు మారుతారా? కిల్స్ వచ్చేసి 5th kill మావ, ఇది 5th kill. వీళ్ళు ఇంకా సోనియా దిమిత్రిలో పెట్టుకుంటున్నారు ఏంద్రా బాబు. వీడు ఎన్ని అర్రే వీనికి డ్రాగ్ అవ్వట్లేదురా. ఇటు సైడ్ ఇంకోడు ఉన్నాడు, వాడు కాక. ఆహా హెడ్ షాట్ ఇదైతే ఇంకా సూపర్. కిల్స్ వచ్చేసి 6. ఇటు సైడ్ ఉండి కిల్ వాడు కొట్టేసుకున్నాడు. ఇంకా పైన ఒకడు ఉన్నాడు, వాడు కిందికి ఆడే వస్తాడు. మనం సేఫ్ జోన్లో ఉందాం, ఎందుకంటే మళ్ళీ పైకి వెళ్ళామనుకో ఇక్కడ నుంచి ఎనిమిస్ వచ్చి మనం చెప్తారు వెహికల్స్లో తిరుగుతున్నారు వీళ్ళు వేస్ట్ వాళ్ళు. అరే ఏంట్రా నాయన మీరు గేమ్ అంతా మార్చేస్తున్నారు వీళ్ళు. వెహికల్స్కి పెట్టుకుని అంతా తిరుగుతున్నారు కావచ్చు. దీన్ని అయితే వెహికల్ అయితే పేల్చేసేద్దాం. పేలింది, దిగురా. అరే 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 వాడు వస్తలేడేమ్రా, మనకు అంతా కొట్టినా. ఇవైతే వేద్దాం, ఇవి బాంబులు. ఓ అరే ఇప్పటిదాకా అంత కొట్టినా కదా, మళ్ళా చచ్చిపోతలేవేం రా.
अच्छा, ठीक है।
జస్ట్ మిస్ మామ, వాడే చంపేస్తుండే నేను గ్లూ వాల్ వేయకపోతే. గ్లూ వాల్స్ ఉంటే ఇది బెటర్. పబ్జి ఆడితే పబ్జి ఆడే వాళ్ళేమో, గ్లూ వాల్స్ ఉండదు ఏముండదు, ఇలా కవర్ చేసుకునేకి ఏమున్నది. ఇటు వచ్చి రిపేర్ కిట్ వేసుకొని వాని సంగతి చెప్పుదాం, వాడిని ఏందో అని బాధ. ఫస్ట్ మనం కవర్కి వెళ్దాం మావ, నాకెందుకో తేడా కొడుతుంది అంతే నాకు.
చనిపోతాయేమో అని భయం అవుతుంది. సో ఎందుకంత రిస్క్ చేయడం. ఇప్పుడైతే మనమైతే కవర్లో ఉందాం. ఆడైతే కొడుతుండు, మళ్ళీ వాడు కవర్లో ఉండి కొడుతుండు. ఇప్పుడు నేను ఓపెన్లో అయిపోయినా, సో నేనే కవర్కి వెళ్ళిపోతా. అటు సైడు ఇటు సైడు ఈ చెక్కాల సైడ్ నుంచి కొడదాం, దాని సైడ్ జాక్కొని. ఇప్పుడైతే ఆడైతే వెహికల్ తీసుకొని వెళ్ళిపోతుండ్రు. అరే రే పోని రాడు, వెహికల్ తీసుకొని పోతున్నాడు. చిచ్చి చిచ్చి వేస్ట్ గాడు, ఆటోలో వెళ్ళిపోయాడు చెక్కగాడు. పోతే మళ్ళీ ఎప్పుడైతే మనమైతే ఇక్కడ ఉండి కవర్లో ఉండి కొట్టేసిద్దాం. పైనకి వెళ్దామా? పైన ఫైట్ అవుతుంది, పైనకి పోదాం. ఆ వెహికల్ వెళ్ళిన వాడు పైననే ఉండు, పైనకి వెళ్దాం. వాడిని కొట్టినా కదా, వాడు నన్ను నాకు ఫుల్ డ్యామేజ్ చేస్తాడా వాడు. వచ్చేసిన పైనకి వాడు ఉంటాడు పక్క, వాడని ఉంటాడు వేరే వాడని ఉంటాడు enemy.
Flashback.
Bye bye, tata, good bye.
లాస్ట్కి వాడిని చంపేసినాం. ఇప్పుడు మన కిల్స్ వచ్చేసి 7. ఇంకా ఎన్ని కిల్స్ కొడదామో చూద్దాం. వీడైతే కింద నన్ను టార్చర్ పెట్టాడు, ఫుల్ లాగైంది ఫోన్, కొద్దిలో వాడి చేతిలోనే చనిపోతుండే. సో వాడిని లాస్ట్కి చంపేసినాం మనమైతే. ఈ గన్ అయితే వేసుకుందాం, M249 100 bullets దింపేసేద్దాం ఒక్కొక్కడికి. ఇంకొక్కడే ఉందిగా లాస్ట్, 8 కిల్స్ అవుతుంది మేబీ. ఫోన్ అయితే ఫుల్ లాగ్ అవుతుంది అసలు, ఏమైందో ఏమైందన్నా ఏందో ఏమో అసలు. అంటే చాలా రోజుల తర్వాత ఆడే అని సెన్సిటివిటీ ఉంటుందేమో. వెహికల్ వద్దు, ఫుల్ లాగ్ అవుతుంది. అదే చూడండి బ్రో ఒకసారి ఎట్లా లాగ్ అవుతుంది అగో చూడండి చూడండి అసలు. అవును సెన్సిటివిటీ ఒకసారి చెక్ చేద్దాం, అది 100 ఉందా లేదా, 100 ఉంది. సరే అయితే ఇప్పుడైతే ఎనిమి అయితే ఎక్కడ ఉందో చూద్దాం. ఆ రాయి కాడ ఉన్నా మేబీ అక్కడే ఉండొచ్చు. ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. అరే రే చావురా, అరే రే నేను ఇట్లా చచ్చిపోయినా, వాడు చావాలి కదా అంతా కొట్టినా. బ్రో ఒకసారి అయితే కామెంట్ చేయరు, నేను ఎంత అది కొట్టినా డ్యామేజ్ చేసినా మీరు అయితే కామెంట్ చేయరు, నేను ఎట్లా చనిపోయినా. ఇంకెవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి మావా. నేనైతే ప్లాటినం 5లో ఉన్నా. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.